Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక సో ల్యాండ్ తీసుకుంటే బెస్టా, గోల్డ్ తీసుకుంటే బెస్టా? ఎందుకంటే రేట్లు ఆ విధంగా ఉన్నాయి. సో అసలు ఏ విధంగా ఉన్నాయి, మరి ల్యాండ్ ఏ విధంగా ఉంది, గోల్డ్ ఏ విధంగా ఉంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. ఏంటి మేడం, అంటే రియల్ ఎస్టేట్ పరంగా ఇప్పుడు మనకి ల్యాండ్స్ ప్రాపర్టీస్ అన్నీ తగ్గిపోయాయి అంటారా, పెరిగాయి అంటారా? అంటే రేట్స్ సో అంటే చాలామంది గోల్డ్తో కంపేర్ చేస్తున్నారు, గోల్డ్ తీసుకుంటే బెస్టా ఈ రోజులలో, ల్యాండ్ తీసుకుంటే బెస్టా అని చెప్పేసి మీరేం సజెస్ట్ చేస్తారు?
ఒక సామెత ఉంది, అదేంటంటే భూమి బంగారంతో ఈక్వల్ అంటారు. కాకపోతే ఇక్కడ భూమియా బంగారమా అని అడుగుతున్నారు మీరు. So if you give me a tie, భూమియా బంగారమా అంటే భూమి మనం ఎంతన్నా కొనుక్కోవచ్చు, కానీ బంగారం ఒక ఎక్స్టెంట్ వరకే కొనుక్కోవచ్చు. ఓకే, ఇప్పుడు భూమి ఒక కోటి రూపాయల వర్త్ పెట్టి భూమి కొనుక్కున్నారనుకోండి, మీకు ఫోర్ are five papers రూపంలో డాక్యుమెంట్ వస్తుంది, అది మీరు దాచిపెట్టుకుంటారు. కానీ అదే మీరు ఒక వన్ క్రోర్ వర్త్ గోల్డ్ తీసుకుంటే ఎక్కడ దాచిపెట్టుకుంటారు?
అవును.
ఓకే, సో ఇప్పుడు ఒక్క ప్రాపర్టీ కాదు, మల్టిపుల్ ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో అలాగా ఇప్పుడు గోల్డా భూమియా అని టై పెడితే గోల్డ్ ఒక సర్టెన్ ఎక్స్టెంట్ వరకే మనం కొనొచ్చు, బియాండ్ that ఆ గోల్డ్ని మనం ప్రిజర్వ్ చేయలేము. So to a certain extent వరకు మనకి క్విక్ లిక్విడేషన్ అంటే మనకి ఇవాళ రేపు మనకు ఒక పది లక్షలు కావాలి అనుకోండి, ఇమీడియట్గా బ్యాంక్కి వెళ్తాము, ఒక గోల్డ్ లోన్ పెట్టేసుకుంటాం, మనకి ఇమీడియట్ క్యాష్ వచ్చేస్తుంది.
అవును.
సో దానికోసం మనం గోల్డ్ కొనుక్కొని పెట్టుకుంటాం. అంటే అదేంటంటే ఇమ్మీడియట్గా మనకు అదొక ఆపద్ బాంధవుడు లాగా అనమాట. అంటే స్పాట్ మనం ఒక్కళ్ళని అడిగి వాళ్ళు ఇస్తారో లేదో అనే టెన్షను, ఇస్తామని కొంతమంది మాట ఇస్తారు కానీ వాళ్ళు ఇవ్వరు. సో ఇంకోటి కొన్ని చోటు నుంచి అరేంజ్ అయ్యి రావడానికి టైం పడుతుంది. So this is just an instant money అనమాట గోల్డ్ అంటే. అంటే గోల్డ్ ఉంటే నా దగ్గర ఒక పది లక్షలు కావాలి అంటే గోల్డ్ లోన్ పెట్టేసుకుంటాను, తీసేసుకుంటాను. కానీ టు సర్టెన్ లిమిట్ వరకే మనం కూడా గోల్డ్ కొనవచ్చు, beyond that you cannot buy gold.
అంటే మనం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే గత వన్ ఇయర్ నుంచి చూసుకుంటే కనుక గోల్డ్ అనేది పెరుగుతూ వస్తుంది కానీ ఏమాత్రం తగ్గడం లేదు. తగ్గితే జస్ట్ వన్ పర్సెంట్ అంటే చిన్న చిన్న తగ్గుతుంది అంతే. అదే ల్యాండ్ మాత్రం గత వన్ ఇయర్ నుంచి పెరగడం లేదు, తగ్గడం లేదు. సో ఇది ఎలా చూడొచ్చు?
తగ్గటం లేదు, పెరగటం లేదు, అంటే స్టాగ్నెంట్ అయితే ఉంది.
అవును.
అంటే there is a stagnancy in the market. So దాన్ని బట్టి చూస్తే ఏంటంటే తగ్గటం లేదు కాబట్టి మీరు ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసుకోవటం is more wise. ఎందుకంటే గోల్డ్ పెరిగినా కూడా వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు పెరుగుతూ వెళ్తుంది. కానీ మీకు ల్యాండ్ పెరగటం అలా ఉండదు. Ten percent, fifteen percent on an average every year five to six percent అయితే ల్యాండ్ పెరుగుతుంది. అది ఫిక్స్డ్. అది ఒక five percent to six percent అనేది hundred percent at any cost అది ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. ఇంకా మనకి లక్ బాగుండి, గవర్నమెంట్ పాలసీస్ మనకు అనుకూలంగా ఉండి, మనం ప్రాపర్టీ కొన్న లొకేషన్ బాగా ఉండి, అక్కడ మనకి might be ten to twenty percent కూడా మనకి అప్రిసియేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే లాస్ట్ వన్ ఇయర్ నుంచి మీరు అన్నట్టు one one to two years నుంచి మార్కెట్ కొంచెం బాగాలేదు కాబట్టి స్టాగ్నెంట్ ఉంది. కానీ ఎక్కడ మార్కెట్లో ప్రైస్ అయితే పడట్లేదు.
ఓకే.
యా, ఇంకా కొంచెం ఒక రకంగా చెప్తే కొంచెం పెరుగు పెరిగే హోప్సే ఉన్నాయి కానీ తగ్గే తగ్గటం అయితే లేదు. So it is always better to invest in land అండి. ఎందుకంటే అది హండ్రెడ్ పర్సెంట్ పడిపోయే ఛాన్సెస్ అయితే ఎప్పుడూ లేదు. మన పాతకాలంలో కూడా చూసుకుంటే, పురాణ I mean మన ఫోర్ ఫాదర్స్ టైమ్స్లో కూడా చూసుకుంటే గోల్డ్ ఒక రకంగా కొంటారు, కొనరని కాదు, కానీ ఒక ఎక్స్టెంట్ వరకే కొంటారు.
అవును.
మిగతాది వాళ్ళు కూడా భూమిలోనే పెట్టేవాళ్ళు. So this is the right practice.
So ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక ల్యాండ్ ఎక్కడ తీసుకుంటే బెస్ట్ అంటారు? అంటే ఎక్కడ డెవలప్మెంట్ ఎక్కడ ఎక్కువ ఉంది అంటే మనకి లైక్ ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనకి కొంచెం డెవలప్మెంట్ కనిపించేలాగా ల్యాండ్ ఎక్కడ బా చాలా బాగుంది?
మనకి వెస్టర్న్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ అంటే south west side of Hyderabad is performing good అండి. అంటే మన గచ్చిబౌలి, రాయదుర్గం, ఓకే, టువర్డ్స్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, బెంగళూరు హైవే కానీ, అలాగనే మనకి ఇటు మియాపూర్, చందానగర్, అమీన్పూర్, బీరంగూడ ఆ సైడ్ కూడా మీకు బాగానే డిమాండ్లోనే ఉంది. సో ఇమీడియట్ అప్రిసియేషన్ రావాలంటే ఎప్పుడైనా కూడా సిటీ లిమిట్స్లో కొనుక్కోవటమే బెటర్.
సో మా
లేదు మీరు కొంచెం హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంది అంటే మాత్రం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ దూరం వెళ్ళి మీరు కొనుక్కోవచ్చు.
అంటే మనకి not only Hyderabad, overall తెలంగాణలో చూసుకున్నట్లయితే కనుక ల్యాండ్స్ అంటే ఎక్కడెక్కడ బాగున్నాయి ఈ రోజుల్లో? అంటే మనం ఎంతసేపు ఎక్కడ చూసినా కానీ హైదరాబాద్ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. బట్ చాలామంది హైదరాబాద్ నుండి వెళ్ళి విలేజెస్లలో కూడా ఈ మధ్యకాలంలో కొంటున్నారు కాబట్టి సో ఓవరాల్ తెలంగాణలో ఎక్కడ డిమాండ్ బాగుంది అంటే మనకి గ్రోత్ అనేది ఎక్కడ ఎక్కువ కనిపిస్తుంది?
సి హైదరాబాద్ I mean తెలంగాణతో కంపేర్ చేసుకుంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్లో ఉండేది హైదరాబాద్ ఒక్కటేనండి. వేరే మీరు I mean village అంటే రూరల్ ఏరియాస్కి వెళ్తే కూడా రూరల్ హెడ్ క్వార్టర్స్లో డెఫినెట్లీ మనకి బాగానే ఉంది. ఇప్పుడు కరీంనగర్ తీసుకుంటే బాగానే ఉంది, వరంగల్ is doing కూడా. అంటే కాకపోతే హెడ్ క్వార్టర్ ఏరియాస్లో బాగానే ఉన్నాయి, అంటే ఆ టౌన్ సిటీ పరిధుల్లో బాగానే ఉన్నాయి. కానీ అక్కడ కూడా మీరు అవుట్స్కర్ట్స్కి వెళ్తే అక్కడ కూడా మార్కెట్ స్టాగ్నెంట్గానే ఉంది. ఎందుకంటే రొటేషన్ అంటే సి రియల్ ఎస్టేట్ ఎప్పుడు పెరుగుతుంది అంటే మనకి లిక్విడ్ ఫండ్స్ ఎక్కువ ఉన్నప్పుడు, అంటే క్యాష్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడే మనకి రియల్ ఎస్టేట్ మార్కెట్ అనేది క్యాప్చర్ అవుతుంది. మనకి ఎప్పుడైతే డిమానిటైజేషన్ అనౌన్స్ చేశారో మోడీ గవర్నమెంట్, అప్పటి నుంచి మీరు ఒకసారి గ్రాఫ్ తీసుకుంటే రియల్ ఎస్టేట్లో ల్యాండ్ పర్చేస్ అంటే flat purchase, I'm not talking about land purchase, మీకు డిక్రీజింగ్లోనే కనపడుతుంది.
okay.
ఎందుకంటే ల్యాండ్ పర్చేస్ మీరు ఒక వంద కోట్లు పెట్టి ల్యాండ్ కొన్నారనుకోండి, దాంట్లో ఫార్టీ క్రోర్స్ వరకే వైట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, మిగతావన్నీ క్యాష్ ఇచ్చే వాళ్ళే ఉంటారు. సో ఈ క్యాష్ ఫ్లో ఎప్పుడైతే మనకి మార్కెట్లో తక్కువ అవ్వటం అవుతూ వస్తూ ఉందో అప్పటి నుంచి ఈ ల్యాండ్ కొనుక్కోవటం అనేది చాలా ఒక I mean to a certain extent అది డిక్రీజింగ్ ఫేజ్లోనే ఉంది. And that is the reason. ఇంకోటి డిజిటల్, ఇప్పుడు మనం డిజిటల్ డిజిటల్ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ప్రతి కరెన్సీ మనం డిజిటల్లో కట్టేటట్టు ఉంటే దాని మీద ట్యాక్స్ ఎంత వస్తుంది, రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత పెరుగుతుంది. సో కొనే వాళ్ళు కూడా చాలా ఆలోచిస్తారు. సో పెద్ద పెద్ద ల్యాండ్ ట్రాన్సాక్షన్ అవ్వాలంటే That should be from big big builders. అంటే ప్రీమియం బిల్డర్స్ దగ్గర నుంచి అవుతుంది. కానీ చిన్న చిన్న బిల్డర్స్ అంటే చోటా మోటా బిల్డర్స్ అయితే మొత్తం మార్కెట్ నుంచి తప్పుతా వస్తూ ఉన్నారు. ఇంకొక టూ టు త్రీ ఇయర్స్ మీరు ఆగితే గిన మాత్రం you will find clean wash off అయిపోతారు వీళ్ళంతా. Only the A one builders or the prime builders will stay in the market construction ఇండస్ట్రీలో. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు హైదరాబాద్ అనే కాదు, ఈవెన్ రిమోట్ ఏరియాస్, ఇప్పుడు మీరు తెలంగాణలో ఎక్కడైనా అడిగితే కూడా ప్రతి డిస్ట్రిక్ట్లో it is this is only is happening. ఇప్పుడు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ చూసుకున్నా మీరు, మన కరీంనగర్ చూసుకున్నా, వరంగల్ చూసుకున్నా, ఎక్కడ చూసినా కూడా this is only is what is happening. అదేంటంటే ఆ సిటీలో ఎందుకంటే అక్కడ జనాలు ఉంటున్నారు, అక్కడ యాక్టివిటీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ గ్రోత్ ఉంది. కానీ కొంచెం దూరం వెళ్ళి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేయాలి అంటే people are still thinking.
And what about fourth city, future city? So హైదరాబాద్లో ఉన్నంత రేట్లే అక్కడ ఉన్నాయా, లేదంటే మనకి హైదరాబాద్ ఓఆర్ ఓఆర్ఆర్ దాటినాక సో ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా ఉన్నాయా?
ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది it is new thing in the market.
అవును.
సో జనాలు కూడా చాలా హై హోప్స్తో వెయిటింగ్లో, అంటే వెయిట్ అండ్ వాచ్లో ఉన్నారు ఫోర్త్ సిటీ ఏంటి అనేది. ఇప్పుడు just two or three days back ఇప్పుడు ఏమేం డిస్ట్రిక్ట్స్ అంటే ఎన్ని ప్లేసెస్, ఎన్ని రెవెన్యూ మండ villages are coming in Future City అనేది కూడా అనౌన్స్ చేశారు. Around fifty nine villages or something it is falling under Future City Development Authority కింద, అంటే ఎఫ్సిడిఏ కింద వస్తూ ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ విలేజెస్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి ఇప్పుడు ఈ విలేజెస్కి ఎక్స్ట్రాగా ఏం గవర్నమెంట్ ఇస్తుంది అంటే డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో, రెక్రియేషనల్ యాక్టివిటీస్లో, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గ్రోత్లో గవర్నమెంట్ ఏం అలొకేట్ చేస్తుంది అనేది ఇప్పుడు people have to wait and watch. కాకపోతే ఫ్యూచర్ సిటీ అనేది it's a new thing in the market కాబట్టి అది ఒక ఆప్షన్ కింద మనం పెట్టుకోవచ్చు.
Thank you ma'am.
Thank you.